మీ గురించి ముందు మీ దగ్గరకు రావాలనుకున్నప్పుడు ముందు మీ గురించి కొంచెం ఎంక్వైరీ చేస్తే ఆయన మాట తీరు కానీ ఆయన చెప్పే విధానం కానీ చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చాలా పెద్దవాళ్ళు అన్నారు. సరే, మా కోసం, మా ప్రేక్షకుల కోసం ఒక చిన్న విషయం చెప్తారు? అసలు ప్రవచనం ఎలా చెప్తారు, ఏం చెప్తారు, ఈ టాపిక్ చెప్పినా పర్వాలేదు, మా ప్రేక్షకుల చెప్పండి.
ప్రవచనం అంటే ఏమిటి అంటున్నారు. ఒక భగవంతుడి గురించి తీసుకుందాం. అసలు భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అని తీసుకున్న కాన్సెప్ట్. మన దేవాలయంలో ఉన్నాడు భగవంతుడు అని చెప్పి మనం కొలుస్తున్నాం. ఎలా కొలుస్తున్నాము? భక్తితో కొలుస్తున్నామా, లేకపోతే ఇష్టంతో కొలుస్తున్నామా, లేదా ప్రజల కోసం కొలుస్తున్నామా, లేదా ఇంట్లో వాళ్ళు రమ్మనమంటే కొలుస్తున్నామా? ఆ మూడు పాయింట్లు ఉన్నాయి. భగవంతుడు ఎప్పుడు కూడా మనం రమ్మనమంటాడు. భగవంతుడు మనల్ని అసలు రమ్మనమంటాడు. ఆయన్ని రమ్మనమంటానికి ఏం పని లేదా ఆయనకి? అసలు ఆయన ఎక్కడున్నాడు? ఫస్ట్ నేనే ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి వ్యక్తిని అసలు భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అని చెప్పి ప్రేక్షకుల ముందు నేను పూర్తిగా అడుగుతున్నాను. ఏమిటి అంటే ఉన్నాడు.
ఎలా?
ఎలా? మన శరీరంలో మనం బ్రతికి ఉన్నప్పుడు ఏమున్నది? మీరు గమనించండి దయచేసి శ్రీనివాస్ గారు, ప్రేక్షకులు అడిగేటువంటి క్వశ్చన్లో మనం బ్రతికి ఉన్నప్పుడు ఇప్పుడు నా శరీరంలో నేనే అనుకున్న ఎదుటి వాళ్ళని విమర్శించే కన్నా కూడా నా శరీరంలో ఇప్పుడు ఏమున్నది
ప్రాణం
అంటే ఏమిటి?
ప్రాణం అంటే
ఏమిటి ప్రాణం అంటే? ఓకే, మంచిది, సంతోషం. తర్వాత దానికి మళ్ళీ చెప్తా. మరి అది వెళ్ళి ఎటు పోయింది? ఉన్నప్పుడు ఆ ప్రాణం అనే దానికి రూపం ఉన్నదా? అది ఎటు పోయింది? పోయిన తర్వాత నాలో నుంచి ఏం వెళ్ళిపోయింది? అది ఏం వెళ్ళిపోతే నేను జీవత్సంలాగా వెళ్ళిపోయాను. దీనికే నిదర్శనం భగవంతుడు. దీనికే నిదర్శనం. ఫస్ట్ పాయింట్ నేను చెప్పదగింది ఏమిటి అంటే, ఇవాళ సైంటిఫిక్ ప్రకారంగా సైన్స్ ని నమ్ముకొని భగవంతుడు లేడు, దేవుడు అనేటువంటి వాడు లేడు అనేటువంటి గట్టిగా బల్లగుద్ది చెప్పేటువంటి వ్యక్తులు కూడా సైంటిస్టులు కొంచెం కనిపెట్టేటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా ప్రారంభం చేసేటప్పుడు ఆ రాకెట్ను లేకపోతే ఇంకొకటి వాళ్ళు కనిపెట్టినటువంటి పరికరాన్ని ఉపయోగించేటువంటి సమయంలో లగ్నం పెట్టుకుంటున్నారు. ఆ లగ్నానికి పసుపు, కుంకుమ, అక్షంతలు, కొబ్బరికాయ, పూలు ఉపయోగిస్తున్నారు. మరి భగవంతుడికి నమస్కారం పెడుతున్నారు. ఎందుకు? ఆయన లేడుగా. మరి నువ్వు సైంటిస్టువిగా, నువ్వేగా తయారు చేసింది, మరి నువ్వే వదలొచ్చుగా నీ ఇష్ట ప్రకారం. అమావాస్య రోజు లేకపోతే నీకు అర్ధరాత్రి పూట నీకు నచ్చిన సమయంలోనూ లేకపోతే ప్రాతకాలం కాకుండా నీకు ఇష్టమైనటువంటి సమయంలో దాన్ని వదిలేయచ్చుగా. ఎందుకు మరి లగ్నం పెట్టుకుంటున్నారు? ఎందుకు ఈ సమయాన్ని కేటాయిస్తున్నారు? ఎందుకు ఇంతమంది పూజలు పురస్కారాలు చేస్తున్నారు? But God కాడున్నాడు. దాని నిదర్శనమే మనము బ్రతికున్నప్పుడు మన శరీరంలో ఏ ఉన్నది, మనం పరమపదించిన తర్వాత మన శరీరం నుంచి ఏమి బయటికి వెళ్ళింది, ఇది సృష్టి ధర్మం. ఈ సృష్టి ధర్మానికి సమాధానం లేదు. భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడు ఎలా ఉన్నాడు? రూపం లేదు, ఏ విధమైనటువంటి కదలిక తెలియదు. గాలి ఉన్నది, పీల్చుకుంటున్నాం, అది కనిపిస్తుందా మనకి? గాలి ఏ రూపేనా దానికి రూపం ఉన్నదా? లేదు. అలాగే భగవంతుడు ఉన్నాడు. ఉండబట్టే ఈ సనాతన ధర్మాలు, ఈ యొక్క పూజలు, పునస్కారాలు, భయం, భక్తి, ఇష్టం ఇవన్నీ కూడా కలుగుతున్నాయి. ఆ భగవంతుడు లేడు అనేటువంటి వాడికి కూడా సందర్భంలో భగవానని కేక వేసేటువంటి సందర్భాలు వచ్చినాయి.
సార్ అయితే ఇప్పుడు మీరు మాకు ఇప్పుడు ప్రవచనం చెప్పారా? ఈ దేవుడి మీద ప్రవచనం చెప్పారా? దేవుడు అంటే ఇలా ఉంటాడు, ఇది మన ప్రాణం అంటే అంటే ఇదే ప్రవచనం అంటే?
అవును, అవును, భగవంతుడి తోటి ఒక ప్రవచనం. ఇంకా ఏదైనా మీరు అడగండి ఇంకో దాని సందర్భాన్ని గురించి, దానికి కూడా చెప్పక ఏ విషయాన్ని మీరు అడుగుతారో నేను దాని విషయాన్ని కూలంకషంగా చెప్పగలిగేటువంటి శక్తి నాలో కొంత ఉంది.
ఓకే.
పూర్తిగా ఉందంటే అహంభావంతో మాట్లాడేటట్టు అవుతుంది. ఎందుకంటే నేను నేర్చుకున్నది తక్కువ, సమాజంలో చెప్దామనేటువంటి కాన్సెప్ట్ ఆరాటం ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇలా చెప్పాలనుకుంటున్నాను. పూర్తిగా నేను ఏదో ఎక్కడో గురువు గారి దగ్గర నేర్చుకోను, మీ పెద్దల దగ్గర రాలేదు. నా అనుభవంతో నేను మీకు చెప్పగలుగుతున్నాను. మీరు దేని గురించి అని అడగండి, ఫలానా విషయం అని, అది ఎలా అనేది నేను చెప్పగలగటానికి
అంటే సార్, అంటే ఇప్పుడు ఒక విషయాన్ని పూర్తిగా మాకు ఎదుటి వాళ్ళు వివరించి చెప్పటమే ప్రవచనం అంటారా?
ప్రవచనం అంతే అంతే.
అంతేనా?
అది మనం చెప్తున్నామండి.
ఉమ్,
ఎలా చెప్తున్నాం? ఒక మీటింగ్ జరుగుతూ ఉంది సపోజ్, అది ఎక్కడే మీటింగ్ అంటే ఒక రాజకీయం కాదు, ఒక భగవత్ సన్నిధానాన్ని గురించి ఒక ప్రవచనంలాగా చెప్తా ఉన్నాడు ఒక పెద్ద వ్యక్తి.
ఉమ్, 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 ఉమ్.
ఆయన ఆచార్యుడు కావచ్చు, ఏదన్నా కానీ ఆయన హోదాతో మనకు సంబంధం లేనటువంటి ఒక మంచి కార్యక్రమం చెప్తా ఉన్నారు. ఎలా చెప్తున్నారు? అసలు భగవంతుడు అంటే లేడు. అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు భగవంతుడిని ఎక్కువగా ధ్యానం చేసి భక్తి వచ్చినటువంటి ప్రజలు మొత్తం కూడా. ఈయనేం చెప్తున్నాడు? భగవంతుడు లేడు, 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 మీకు నేను చెప్తున్నాను, మీరు ఏదైనా కానీ నేను చెప్పిందే వేదం అని చెప్పి చెప్తుంటే వాళ్ళు భగవంతుడు ఉన్నాడు అనుకున్నటువంటి వ్యక్తులు కూడా అమ్మో నిజంగా లేడు కావాలనేటువంటి తోటి డైవర్ట్ అయిపోయి అమ్మో నిజమేనా అని చెప్పి అనుకున్నారు. లేదా ఉపన్యాసం అయిపోయిందండి. ఉపన్యాసం అయిపోయిన తర్వాత ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వచ్చాడు. అప్పటిదాకా చెప్పిన ఉపన్యాసం చెప్పిన వ్యక్తి దగ్గరికి వచ్చి, సారు మీరు ఎంత బాగా చెప్పారు, అద్భుతంగా చెప్పారండి ఈ ప్రవచనాన్ని, ఈ యొక్క భక్తి పారవేశంతో. మేము నిజంగా ఇప్పటిదాకా మేము వేస్ట్ చేసాం సమయాన్ని, భగవంతుడు ఉన్నాడని చెప్పేసి మా పళ్ళు మానుకొని మేమంతా లేనిపోయింది ఉన్నాము. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత నిజంగా భగవంతుడే అండి. మీకు ఎలా వచ్చిందండి ఇట్లా చెప్పటానికి ఇంత అద్భుతంగా అంటే, ఆ భగవంతుడు లేదయ్యా అన్నాడు.
అదే అదే సార్. ఓకే. ఓకే. అర్థమైంది. ఆయన చెప్పడానికి ఏదో చెప్తున్నాడు కానీ వాస్తవంగా ఆ నమ్మకం మాత్రం దేవుడి మీద ఉంది ఆయన నమ్మకం కూడా.
మరి చూసారండి మరి?
అదే.
అంటే ఆయనలో వచ్చినటువంటి ఆ మాట అది ఎక్కడి నుంచి వచ్చింది? నాభి దగ్గర నుంచి వచ్చింది.
ఓకే. ఓకే.
అది లోపల ఉన్నది. కానీ చెప్పటానికి ఆయన భగవంతుడు లేడని చెప్పి చెప్పినా
అవును.
భగవంతుడు ఆయన లేడన్నాడు. ఇక్కడ ప్రతి దాని విషయంలో కూడా మనం విచారణ కనుక చేసుకుంటే, విశదీకంగా ఆలోచిస్తే ప్రతి దానికి కూడా అర్థం వస్తుంది.
హ్మ్.
వెతుకులు ఆడుకోవాలి. దాన్ని మనం వెతుకులు ఆడుకునేటువంటి విధానం పాజిటివ్గా ఉండాలి. నెగిటివ్ కనుక తీసుకుంటే ఈ సమాజంలో ఏది కూడా జరగదు.